నాకు తెలిసిన ఒక ఆయన ఉన్నాడు. చిన్నప్పటి నుంచి పిల్లల్ని ఎంతో కష్టపడి చదివించుకున్నాడు. తిని తినక చాలా ఇబ్బందులు పడుతూ చదివించాడు. మొత్తం మీద అబ్బాయి ఇంజనీరింగ్ పూర్తయింది, జాబ్ లో జాయిన్ అయ్యాడు. జీతం ఎంత అయ్యా అంటే ఎనిమిది వేలు. మెల్లిమెల్లిగా కంపెనీలు మారుతున్నాడు, ముప్పై వేలు అయింది. ఆరేళ్లు అవుతుంది ఇప్పటికే. ఈ ఆరేళ్లలో ఆ అబ్బాయి the best కంపెనీలో ఉన్నాడు సాఫ్ట్వేర్ ఇంజనీర్ గా. యాన్యువల్ ఇన్కమ్ ఎంతో తెలుసా? యాభై లక్షలు. నిజం నేను చెప్పేది. వాళ్ళ కళ్ళతో సరిగ్గా ఎప్పుడూ లక్ష రూపాయలు చూసిన జీవితాలు కాదు వాళ్ళవి. అంతటి హీనమైన స్థితిలో బతికారు వాళ్ళు. అంత కష్టాలు అనుభవించి కన్నీళ్లు దిగమింగుకుంటూ బిడ్డను చదివించుకున్నాడు. ఇప్పుడు ఆ బిడ్డ మంచి పొజిషన్కి వెళ్ళాడు. సంవత్సరానికి యాభై లక్షలు అంటే ఇంకా వాళ్ళ అమ్మా నాన్న కూర్చొని లెక్కెట్టుకోవడమే. ఏమనాలి ఇప్పుడు దాన్ని? ఒక రకమైన అనుగ్రహ ఐశ్వర్యం అనాలంతే. ఇప్పటి వరకు పెళ్లికి పిలవలేని వాళ్ళు ఇంటికొచ్చి మరీ బొట్టు బొట్టు పెట్టి అక్క మీరు దగ్గరుండి జరిపించాలని అంటారు. ఎందుకు అన్ని దగ్గరుండి ఎందుకు జరిపించాలి? యాభై లక్షలు వస్తున్నాయి కాబట్టి సంవత్సరానికి. అప్పటి వరకు పిల్లలేమని అన్నోళ్ళు అసలు మేము చిన్నప్పుడే అనుకున్నాం వీడికి ఇద్దామని అంటారు. డబ్బులు ఏమనుకోండి దగ్గర కూడా రారు.